నేను చెప్పలేనండి ఎక్కువ. నా గురించి ప్రార్థన చేయండి. నా కాళ్ళు నొప్పులండి. అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల నేను నడవగలుగుతున్నానండి. అంతకుముందు అసలు నడవలేకపోయేదాన్నండి. ఇప్పుడు నేను ఆదివారం వచ్చినోడికి చర్చిలో కూడా వచ్చేస్తాను అనుకుంటానండి. మా ఆయన వెళ్ళొద్దని వచ్చేస్తానండి నేను. నాకు దేవుడు అంటే ఎంతో ఇష్టమండి, ఎంతో ప్రాణం అండి నాకు. కానీ నేను పెట్టించుకుందామన్నా కూడా కాదండి, ఇది చేయలేను కదండి నేను. అయ్య బాబు అనుకుంటానండి. కోడళ్ళు అన్నారండి, ఏం మీరు చేస్తున్నట్టు మేము చేస్తాము, పెట్టించుకోండి అని అన్నారండి.
స్తోత్రం.
అంటే సరే అవుతేనని మా అమ్మాయికి ఫోన్ చేశానండి. చేస్తే అమ్మ పెట్టించుకోవాలి అలాగన్నప్పుడు నేను వస్తాను అన్నదండి. వచ్చిందండి. చేశారండి మధ్యాహ్నం అన్ని సక్రంగా బాగానే చేశారండి. బాగానే ఉన్నదండి. నేను ఎక్కువగా చెప్పలేనండి. నా గురించి మీ అందరూ ప్రార్థన చేయమనండి. అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల నేను ఇలా ఉంటా కారణం అండి. మొన్న కళ్ళు తిరిగినట్టు అనిపించిందండి నాకు. ఏంటో నాకేం తెలవలేదని పడిపోయానండి అక్కడ. కానీ నాకేం దెబ్బ తగలలేదండి అసలు.
స్తోత్రం.
ఏంటి ఇలా పడిపోయాను అనుకున్నాను. నాకు అయ్యో అయిపోయిందండి. మా ఆయన కూడా లేడండి. అలాగే మెల్లిగా పైకి పడింది. ఆ దొడ్లోకి ఎవరో రారండి. ఏంటి ఇలా పడిపోయాను అలాగ మెల్లిగా లేచింది. ఇంట్లోకి వెళ్ళి పడుకున్నానండి. పడుకున్న తర్వాత సందర్భం వచ్చిన తర్వాత అండి హాస్పిటల్కి బాసంగా దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే నీకు 200 బేబీ అన్నారండి. ఇలాగ ఎలా ఉండగలుగుతున్నావు అన్నారండి. నాకేం తెలియదండి, అసలు ఎప్పుడు లేదండి నాకు అన్నానండి. మందులు రాస్తున్నాను పిల్లలు పొద్దున్న సందాలు కూడా వేసుకో, 10 రోజులు అలాగే వేసుకున్నాక కంట్రోల్ అయ్యాక అప్పుడు ఒక పూట వేసుకుంది కానీ అన్నారండి. అలా రాశారండి, వేసుకున్నానండి. అక్క మొన్నే చనిపోయిందండి. అక్క గురించి నేను చాలా బాధపడేదానండి. నేనేమన్నా వెళ్ళి అక్క నాకు డబ్బులు కావాలంటే 500 ఇచ్చేదండి. అలాగే చాలా డబ్బులు ఇచ్చిందండి మా అక్కండి. మా అక్క అంటే చాలా ప్రాణమండి నాకు. చనిపోయిందంటే నాకు అసలు చాలా దుఃఖం ఆగలేదండి. ఇప్పుడు కూడా నేను ఒక్కొక్కసారి అలాగా నీళ్ళు కారుతూ ఉంటానండి. అక్క గురించి చాలా ఇదిగా ఉంటుందండి. దేవుళ్ళలోకి వెళ్తారండి మా వాళ్ళందరూనండి. నేను ఒక్కదాన్నే తక్కువండి అసలు. ఈ మధ్యనంటే అలా వస్తున్నాను కానండి. అక్క నేను చనిపోతే కనుక అండి అమ్మగారు అమ్మగారు ఎంత అడిగినా నా సమ్మ చేసినప్పుడు మీరు వెనక ముందు లాగొద్దు, ఎంత అడిగినా మీరు ఉండే నా దైవజనులు కానీ చెప్పిందంటండి. సఫరీతరు కాడ 1 గంటకండి చనిపోతుందని నాకు తెలిసిపోతుందా అన్నదంటండి. కొడుకులతో కోడలతో అన్నీ చెప్పిందంటండి. అప్పుడు తెల్లారి అదే చెప్పిన 1 గంటకే ఫ్యాన్ వదిలేసిందంటండి. వదిలేసిన తర్వాత తెల్లారి అయ్యగారు అమ్మగారు వచ్చారంటండి.
చాలా బాగా తీసుకెళ్ళారండి. అక్క గురించి చాలా బాధపడతానండి ఇప్పుడు కూడా. అక్క అంటే నాకు ప్రాణమండి. నా తల్లి నన్ను ఎంత అలాగా చూసేదండి. మేము ఐదుగురు ఆడవాళ్ళమండి, నలుగురు మగవాళ్ళండి. కానీ ఎవరిని అలా చూడలేదండి అమ్మ, నన్నే చూసేదండి అలాగా. ఐదుగురు పిల్లలు పుట్టినా కానీ చిన్నపిల్లలాగే చూసిందండి నన్ను మా అమ్మ అండి. ఇక్కడ అందరికీ తెలిసింది అమ్మ అంత అందంగా చూస్తుందండి. అమ్మ చచ్చిపోయాక చాలా బాధపడిపోయానండి నేను. నేను అలా తట్టుకోని పరిస్థితులు అయిపోయానండి. నా పిల్లలు చిన్నప్పుడు చాలా బాధపడ్డానండి. పిల్లలంటే ఇప్పుడు ఎదిగారు కానండి, చాలా కొంత బాధపడిపోయేదానండి. ఇప్పుడంటే కొంత దీపమైతాను కానండి. అందుకే అమ్మ గురించి కూడా చాలా దుఃఖపడతానండి. అమ్మ ఇప్పుడైనా బ్యాంక్ వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటానండి. మా అమ్మ చాలా బాగా చూసిందండి. ఐదుగురు పిల్లలు నా చంటి పిల్లలాగే చూసిందండి. ఎప్పటికైనా సరే అలాగే చూసిందండి అమ్మ. అలాగా అన్నయ్యలు కూడా వదిలేసి చూస్తారండి. నేనంటే వాళ్ళందరికీ ఇష్టమండి. అక్కళ్ళంటే అంత అలా ఉంటుందండి. నేనంటే వాళ్ళందరికీ బెమ్మండి. చాలా బాగా చూస్తారండి నన్ను. కాకపోతే ఏంటంటే మొన్న అక్క చచ్చిపోయాక చాలా బాధపడ్డానండి నేను. నేను ఎక్కువ చెప్పలేనండి బాబు, కంగారు వచ్చేస్తుందండి. చిన్న సాక్ష్యం దేవుడి.